హాయ్ అండి, welcome back to our channel Vasudha works. నేను మీ వసుధ. ఈరోజు మన ఛానల్లో అయితే మోస్ట్ స్పెషల్ వీడియో అండి. నవే డేస్ అందరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అండి, హెయిర్ ఫాల్, డాండ్రఫ్, హెయిర్ మొత్తం ఖరాబ్ ఖరాబ్ అయిపోతుంది కదండి. అలా అని చెప్పి మనం బయట షాప్స్లో కెమికల్స్ అన్నీ వాడుతూనే ఉంటున్నామండి. మనం వాడే షాంపూ కెమికల్స్, కండిషనర్ కెమికల్స్, ఏవి పట్టుకున్న కెమికల్స్ లేనిదే అసలు నేచురల్ అనేది దొరకటం లేదండి. పోనీ సరేలే నేచురల్ అయినా సరే ఎక్కడో దగ్గర దొరుకుతుంది కదా, కాస్ట్ అయినా పెడదాము అంటే వాళ్ళు కూడా ఆఖరికి కల్తీ కలిపేసి ఇచ్చేస్తున్నారండి. మనకి నేచురాలిటీ అనేదే పోయింది. సో ప్యూరిటీ అనేదే దొరకటం లేదండి. అలా కాకుండా మనం కొంచెం శ్రమపడి ఇంట్లోనే షాంపూనైతే సంవత్సరం పాటు నిలవ ఉండేలా ప్రిపేర్ చేసుకుందామండి. ఎక్కువ ప్రాసెస్ కూడా కాదు. ఈ ప్రాసెస్ చూస్తే ఇంతేనా అని అనిపిస్తుందండి మీకు, అంత ఈజీ ప్రాసెస్. దీనికోసం నేను షీకాకాయ తీసుకున్నానండి, కుంకుడుకాయ తీసుకున్నాను. షీకాకాయ తెలియని వాళ్ళు ఒకసారి గూగుల్లో టైప్ చేస్తే కనుక ఉంటుందండి, చూడొచ్చు మీకు. ఇదైతే డెలివరీ అయిన తర్వాత బాలింతరాలకి ఎక్కువ స్నానం చేపిస్తారండి వీటితో, అంత మంచిగా. ఇది నేచురల్ షాంపూ అండి అసలు. ఇగోండి ఈ షీకాకాయలు, కుంకుడుకాయలు లోపల పిక్కలు ఉంటాయి కదండి, అవి ఇలా దంచు పగలగొట్టుకొని తీసేసానండి. పిక్కలు తీసేసి వీటన్నింటినీ ఇగోండి ఒక బౌల్లో వాటర్ వేసి ఆ వాటర్లో యాడ్ చేసేసి స్టవ్ పైన ఇప్పుడు హీట్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఇప్పుడు ఇది 1 ఇయర్ పాటు నిల్వ చేయడం కోసమని ప్రిపేర్ చేస్తున్నానండి. అలా కాకుండా ఎప్పటికప్పుడే వాడుకుంటాము అనేవాళ్ళు ఒక 6-7 కుంకుడుకాయలు ఒక్క షీకాకాయ చాలండి, ఎక్కువ అవసరం లేదు. అంత షాంపూ కంటెంట్ మనకు వస్తుంది. వెంటనే వేడి నీటిలో వాటిని వేసేసి పగలగొట్టి పిసుక్కుంటే సరిపోతుందండి. మొత్తం పిప్పినంతా స్ట్రెయిన్ చేసిస్తే సరిపోతుందండి, ఒక హెడ్ బాత్కి వచ్చేస్తుంది. బట్ ఇలా రోజు ఈ బిజీ లైఫ్లో ఇలా రోజు మనం చేస్తూ చేయలేం కదండి. సో ఇలా ఒకేసారి ప్రిపేర్ చేసుకుని 1 ఇయర్కి యూజ్ చేసే విధంగా నేనైతే చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇగోండి, ఇప్పుడు వాటర్ హీట్ ఎక్కి ఒక్క పొంగు పొంగుతుంది చూడండి. ఇలా ఒక్క పొంగు పొంగేంత వరకు వీటిని ఉడికిస్తే మెత్తగా ఉడికిపోతాయండి కుంకుడుకాయలు, షికాకాయలు. సో ఉడికిపోయిన తర్వాత మనం చేయితో అయినా వాటిని మ్యాష్ చేసేయచ్చు, లేదు అని అంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చండి. షికాకాయ అయితే కనుక నానపెట్టేసి ముద్దలా చేసి మరీ కలుపుతారండి. బట్ నేనైతే ఇలా డైరెక్ట్గానే యూజ్ చేస్తున్నాను చూడండి, ఎందుకంటే మళ్ళీ వీటిని రీయూజ్ చేస్తానండి. ఇగోండి ఇలా ఉడికిన తర్వాత చూడండి చూపిస్తాను ఎంత మెత్తగా ఉడికిపోయినాయో. ఇలా చల్లగైన తర్వాత హ్యాండ్తో అయినా మీరు బాగా స్ట్రెయిన్ చేసేయచ్చండి, లేదు అంటే ఇట్లనే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వేరొక బౌల్లోకి దీన్ని చూడండి వడకట్టేసుకుంటున్నాను. ఇట్లా వడపెట్టుకోవాలండి, పిప్పి అంతా పోతుంది. ఇట్లనే వేసేసుకున్నామంటే బాత్రూమ్ అంతా మెసి మెసి అయిపోతుందండి. సో అందువల్ల ఇగోండి ఇట్లా వడకట్టుకోవాలి వేరొక బౌల్లో. ఇగోండి ఇప్పుడు ఈ వడపెట్టుకున్న పిప్పినైతే అస్సలు పడేయొద్దండి, దీనివల్ల చాలా యూజ్ ఉంటుంది. నేను చెప్తానండి, వీడియో ఎండింగ్లో చూపిస్తాను దీనివల్ల ఏంటి యూజ్ అనేది. ఇంకాస్త హాట్ వాటర్ ఇందులో యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ వాటర్ని కూడా స్ట్రెయిన్ చేసుకుంటాను చూడండి ఇందులో.
నేనైతే కరెక్ట్గా 1 ఇయర్కి సరిపడగా షాంపూ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఎంతలా రిజల్ట్ ఉంటుందంటే అసలు మీరే నమ్మలేరండి. హెయిర్ ఫాల్ ఉండదండి, డాండ్రఫ్ ఉండదండి. ఈ షాంపూ కనుక మనం యూజ్ చేసామంటే ఇంకా కెమికల్స్ అన్న మాటే లేదండి ఇందులో, ప్యూర్ న్యాచురల్ అండి. ఇంకా ఈ షాంపూ కావాలి అనుకుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో అడిగితే అడ్రస్ పిన్ చేస్తే పంపిస్తానండి, బిలీవ్ చేస్తేనండి. ఇగోండి ఇట్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షాంపూ బేస్ అయితే యూజ్ చేస్తున్నానండి నేను. ఇందులో మనకి ఫ్లేవర్స్ ఉంటాయండి, యాపిల్, గ్రీన్ యాపిల్, స్ట్రాబెర్రీ, ఇట్లా ఫ్లేవర్స్ కొంతమందికి అవి పడవండి. సో ఇలా ప్లెయిన్ది తీసుకుంటే ఏ టెన్షన్ ఉండదండి, ఎటువంటి కెమికల్స్ లేని బేస్ అండి. మీరు అడగొచ్చండి, అదే న్యాచురల్ షాంపూ అంటున్నారు కదా, మరి బేస్ ఎందుకు అందులో వేయాలి అని చెప్పి. యాక్చువల్గా నిలవ పెట్టుకుందాం అనుకుంటున్నాం కదండి, అండ్ జెల్ టైప్లో వస్తుందండి ఇది యాడ్ చేసుకుంటే, లేదంటే లిక్విడ్ టైప్లోనే ఉంటుంది షాంపూ. జెల్ టైప్లో యాడ్ చేసుకుంటే మనకి అప్పటికప్పుడు రీయూజ్కి బాగుంటుందండి. సో ఇలా స్టోర్ చేయడం కోసం నేను ఇలా షాంపూ బేస్ అయితే యూజ్ చేశానండి. నేను కొన్న ఈ షాంపూ బేస్ కాస్ట్ 120 రూపీస్ అండి. 500 ఉంటుంది ఎంఎల్, హాఫ్ అండి, హాఫ్ కేజీ ఉంటుంది అంతే అండి. హాఫ్ కేజీకి మనం 1 ఇయర్ సరిపోతుందండి, ఇంకా ఎక్కువ డేసే వస్తుందండి మనం ప్రాపర్గా వాడుకుంటే. ఇగోండి ఇప్పుడు ఇది ఇలా బాగా మిక్స్ చేసేసానండి, ఆ వాటరు అండ్ షాంపూ బేస్ అండి. ఇప్పుడు నా దగ్గర ఖాళీ డబ్బాలు ఉంటే వాటిల్లో పోసుకుంటున్నాను చూడండి. మనం యూజ్ చేసిన షాంపూ బాటిల్స్ ఉంటాయి కదండి, ఇలా ఎంప్టీ బాటిల్స్ ఉంటాయి కదా, ఎంప్టీ బాటిల్ అన్నీ ఫిల్ చేసుకుంటున్నాను చూడండి. నేనైతే దగ్గర దగ్గర ఒక 6 బాటిల్స్ అయితే ఫిల్ చేస్తున్నానండి. దీనివల్ల హెయిర్ అయితే అసలు ఊడదండి, డాండ్రఫ్ కూడా రాదండి దీనివల్ల, ఎందుకంటే ఇది న్యాచురల్ కదండి. అండ్ స్నానం చేసిన తర్వాత ఫ్రెష్గా ఫీల్ ఉంటుందండి. అసలు ఎంత ఫ్రెష్గా ఉంటుందంటే నేను నా మాటలతో చెప్పడం కంటే మీరు ఒకసారి యూజ్ చేసి ఇది చేసుకుంటే అసలు ఆ ఫీలే వేరండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇప్పుడు మనం కుంకుడుగాయలు ఉన్నాయి కదండి, కుంకుడుగాయల్ని మీరు ఏ రోజుకి ఆ రోజు ఎప్పటికప్పుడే పగలగొట్టుకొని వాడుకుంటాము అనుకుంటే కనుక వాటిని మనం అన్నం వండగా వార్చిన గెంజి ఉంటుంది కదండి, ఆ గెంజిలో వాటిని నానబెట్టుకొని యూజ్ చేస్తే ఇంకా హెయిర్కి కండిషనింగ్ కూడా ఉపయోగపడుతుందండి. చాలా మంచిగా వర్కౌట్ అవుతుంది. బట్ వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదండి, వర్కింగ్ ఎంప్లాయీస్, వీళ్ళందరికీ కొంచెం ఎక్కువ టైం దొరకదు కదండి మార్నింగ్ అంత పని చేయడానికి. సో వాళ్ళైతే ఇలా 1 ఇయర్ పాటు నిలవ ఉండే షాంపూ అయితే ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే బెస్ట్ అండి. ఇంకా చాలామందికి అసలు చిన్న వయసులోనే హెయిర్ మొత్తం ఊడిపోతుందండి. హెయిర్ ఫాల్ లేనిదే అసలు లేదు కదండి, ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమే. దీనికోసం మనం పార్లర్లు అంటే వెళ్ళి వేళ్ళ కొద్దీ తగలబెట్టేస్తూ ఉంటామండి. అలా అని చెప్పి ఆ హెయిర్ ఉంటుందా? ఉండదండి. ట్రాన్స్ఫర్మేషన్ అని చెప్పి ఏదేదో చేసేస్తూ ఉంటారు. జస్ట్ ఆ ఒక్క 1 మంత్ వాళ్ళు ఇచ్చే మెడిసిన్ యూస్ చేసేంత వరకు ఉంటుందండి. తర్వాత యాజ్ యూజువల్ మన హెయిర్ మనలాగే మనకి బిఫోర్ ఎలా ఉందో అట్లనే వచ్చేస్తూ ఉంటుందండి. సో అలా కాకుండా ఇలా మనం మన చుట్టూ ఉన్న ప్రకృతే మనకు పెద్ద వరం అండి. ఆ వరాన్ని మనం వదిలేసి ఎక్కడికెక్కడికో వెళ్తున్నామండి. పాతకాలంలో సామెతే ఉంటుంది, చంకలో గొర్రెపిల్ల పెట్టుకొని ఊరంతా వెతికినట్టు ఉంది నీ వ్యాపారం అన్నట్టండి.
చుట్టూనే ఉంటున్నాయండి. బట్ మనకి ఏంటంటే టైం అండి, ఒక్క 5 మినిట్స్ మీకు హాలిడే దొరికేటప్పుడు సండే టైంలో ఇది విత్ ఇన్ మినిట్స్లో అయిపోతుందండి. ఎక్కువ టైం టేకింగ్ కూడా కాదు. చూడండి, మీ ముందే చేసి చూపిస్తున్నాను కదా. ఇగోండి, ఇలా నేను బాటిల్స్ నా దగ్గర ఏ ఖాళీ బాటిల్స్ ఉంటే ఖాళీ బాటిల్స్ అయితే ఫిల్ చేసుకుంటున్నానండి. హనీ యూస్ చేసిన బాటిల్స్ ఇవన్నీ ఉంటాయి కదండి అట్లా. ఇగోండి, ఇదైతే ఇంకా చిన్న పిల్లలకు కూడా వాడొచ్చండి. బట్ కొంచెం కళ్ళు మండుతాయి కాబట్టి 1 ఇయర్ ఒక 3 ఇయర్స్ అబోవ్ పిల్లలకైతే యూజ్ చేయండి. బిలో పిల్లలకి కొంచెం వాళ్ళు ఐస్ ఓపెన్ చేసేస్తూ ఉంటారు కదా, కొంచెం మంట పెడుతుందండి అంతే. ఎందుకంటే ఇందులో ఎటువంటి కెమికల్స్ అవి లేవు కదండి, న్యాచురల్స్. ఎంత ఫోమ్ వస్తుందంటే మీరే నమ్మలేరండి, అంతలా పనిచేస్తుంది ఇదైతే. నా చిన్నప్పుడు అయితే నేను ఎప్పుడు ఇదే వాటర్ యూజ్ చేసేదానండి. ఇంకా కాలేజ్ టైంకి వెళ్ళిన తర్వాత మనకంతా రెడీమేడే కదండి, ఇంకా బద్ధకం ఒకటి, దానివల్ల వదిలేసానండి. మళ్ళీ ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత దీన్ని మళ్ళీ స్టార్ట్ చేశానండి. ఇలా 1 ఇయర్ పాటు నిలవ పెట్టుకునే షాంపూస్ అయితే ప్రిపేర్ చేసుకుంటానండి ఖచ్చితంగా. ఒక్క బాటిల్ ఇంకా ఉంటుంది అన్న టైంలోనే మళ్ళీ నేను దీన్ని ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేస్తానండి. చాలా తక్కువ బడ్జెట్లోనేనండి, జస్ట్ ఒక 100 రూపీస్కే మనం ఒక సంవత్సరం పాటు నిలవ ఉండే షాంపూ అయితే ప్రిపేర్ చేసుకోగలుగుతామండి. ఇగోండి, ఇలా బాటిల్స్ యూజ్ చేసుకుని చూడండి ఎంత ఫోమ్ వస్తుందో, ఇదైతే చూపిస్తాను మీకు. ఇగో చూడండి, ఇది ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని కూడా లేదండి, బయటే మీకు 1 ఇయర్ పాటు నిలవ ఉంటుందండి. ఎంత మంచిగా ఉంటుందంటే అసలు స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. అలాగని ఫ్రాగ్రెన్స్ స్మెల్ అట్లా ఏం ఉండదండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. అండ్ ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ షాంపూ యూజ్ చేసే ముందు మనం హెడ్కి బాగా ఆయిల్ అప్లై చేయాలండి. అప్లై చేసిన తరువాతే మనం హెడ్ బాత్ చేసుకోవాలండి, లేదంటే హెయిర్ అంతా కొంచెం డ్రైగా అనిపిస్తుంది. అంతే అండి. ఇలాంటి షాంపూ మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని హెయిర్ ఫాల్ నుంచి మీ హెయిర్ని అయితే కాపాడుకుంటారని అనుకుంటున్నానండి. ఇప్పుడు మనం ప్రక్కన పెట్టాం కదండి కుంకుడుకాయలు అన్నీ స్ట్రైన్ చేయగా మిగిలిన పిప్పు ఉంది కదండి, ఆ పిప్పులో మరలా నేను హాట్ వాటర్ వేసాను చూడండి. వాటర్ వేసి బాగా ఇగోండి ఇట్లా నలుపుకుంటున్నానండి. మొత్తం నలుపుకున్న తర్వాత వాటర్ ఉంటుంది కదండి, దాన్ని ఇట్లా స్ట్రెయిన్ చేసుకోవాలండి. చూడండి అసలు ఇది ఎంత నలుపుతున్నా చూడండి ఫోమ్ ఎంత వస్తుందో, ఇంకా దాంట్లో క్వాంటిటీ ఉందండి. ఇగోండి ఇట్లా స్ట్రెయిన్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు మరలా ఈ పిప్పుని కూడా పడేయనండి, దీన్ని అయితే నేను డ్రై చేసేస్తాను ఎండలో పెట్టి. అప్పుడప్పుడు వెంట వెంటనే స్నానంకి అయితే దాన్ని యూజ్ చేస్తానండి నేను, గెంజిలో నానపెట్టుకొని అది ప్రక్కన పెట్టేశానండి. ఇప్పుడు ఈ వాటర్లో నేను కల్లుప్పు ఉంటుంది కదండి, ఉప్పు, అది ఒక 4 టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇగోండి కల్లుప్పు. నెక్స్ట్ ఒక ఫుల్ నిమ్మకాయ అండి. చూడండి 2 చెక్కలుగా చేసుకుని ఆ 2 చెక్కల్ని నిమ్మకాయని పిండేసేయాలండి. పిండి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో సాల్ట్ అంతా ఉప్పు వేసాం కదండి కల్లుప్పు, అదంతా కరిగేంతగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఇది బెస్ట్ డిష్ వాషర్ అని చెప్పొచ్చండి. బయట మనం కొంటున్న లిక్విడ్స్, డిష్ వాషెస్ ఉంటాయి కదండి, అవి కూడా కెమికల్సేనండి. ఎందుకండి మనం ఇప్పటి నుంచే కెమికల్స్ వాడి మన యొక్క ఏజ్ని తగ్గించుకొని మన యొక్క బర్త్ రేట్ని తగ్గించుకుంటున్నామండి. సో ఇలా కెమికల్స్ లేకుండా డిష్ వాష్ కూడా వాటితోటే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకేసారి 2 లిక్విడ్స్ మనం ఈజీగా ప్రిపేర్ చేయగలుగుతున్నాం చూడండి. దీన్ని కూడా మనం 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి ఈ డిష్ వాష్ అయితే. ఇట్లా మనం ఎప్పుడు షాంపూ చేస్తామో అప్పుడు ఈ డిష్ వాష్ కూడా వెంటనే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి, డిష్ వాష్ యూజ్ చేసి చూపిస్తాను, అసలు మీరే నమ్మలేరండి, తల తల మెరిసిపోతాయి గిన్నెలు అయితే. చూడండి, గిన్నెలు వాష్ చేసి చూపిస్తాను ఇదే డిష్ వాషర్తో. షాంపూనే అసలు మిరాకిల్ అంటే ఈ డిష్ వాషర్ అయితే దానికంటే ఇంకా డబుల్ మిరాకిల్ చూపిస్తుందండి. అంతలా జిడ్డున్నా ఏమున్నా అసలు ఒక్క వాష్ తోటే వదిలేస్తాయండి. చూడండి, నేను మొత్తం వాష్ చేసి తలతల మెరిసిపోతాయండి. ఇంకా స్టీల్ అయితే ఇంకా స్మెల్, కెమికల్స్ ఇంకేమీ ఉండవండి, న్యాచురల్గా అనిపిస్తుంది. గిన్నెలు కూడా చూడగానే ఆ న్యాచురాలిటీ కనిపించేస్తుందండి మనకి తోమేటప్పుడు, వాష్ చేసేటప్పుడు. చూడండి, ఇంకొక చిన్న బౌల్ తోమి చూపిస్తాను చూడండి. అసలు ఎంత మిరాకల్ అంటే 100% మీరు నన్ను ట్రస్ట్ పెట్టి మరీ చెయ్యొచ్చండి. అంత మంచి రిజల్ట్ ఉంటుంది అండ్ అంతలా వర్కౌట్ అవుతుందండి. హెయిర్ అయితే అస్సలు ఖరాబ్ అవ్వదండి అండ్ హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది. మీరు ఇది సంవత్సరం పాటు ప్రిపేర్ చేసుకుని నిలవ పెట్టుకోండి. సంవత్సరం తర్వాత మీరే నాకు రిజల్ట్ చెప్తారండి. అంత మంచిగా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు మనకి అందం సగం జుట్టే కదండి, ఆ జుట్టునే మనం కాపాడుకోకపోతే ఇంకా ఎంత మెయింటైన్ చేసినా వేస్ట్ కదండి అని నా యొక్క ఒపీనియన్ అండి. చూడండి, గిన్నె అయితే ఎంతలా మెరిసిపోతుందో. ఇలానే కాదండి, మనం వాల్స్ క్లీన్కైనా, ఇంకా గ్యాస్ స్టవ్ క్లీన్ అయినా, చిమ్నీస్ ఇట్లా ఏవి క్లీన్ చేయాలన్నా ఒకటే లిక్విడ్ అండి. సర్వరోగ నివారిణి అన్నట్టుగా అన్నింటికి ఇది ఒక్కటే లిక్విడ్. చూడండి, గ్యాస్ ఎట్లా మెసి మెసిగా ఉంది కదండి, దీనిపైన వేసి ఒక్కసారి తుడిస్తే సరిపోద్దండి. చూడండి ఎంత కొత్త దానిలా మెరిసిపోతుందో. ఇలా ఒకటి కాదు రెండు కాదండి, ఎన్ని మనం యూజ్ చేయొచ్చు అంటే ఎన్ని విధాలుగా దీన్ని మనం ఎన్ని విధాలుగా యూజ్ చేయగలిగితే అన్ని విధాలుగా యూజ్ చేసుకోవచ్చండి దీన్ని. ఇంకా ఫ్లోర్ క్లీనింగ్ కూడా దీన్ని వాడొచ్చు అంటే మీరు నమ్ముతారా? అంతలా ఉపయోగపడుతుందండి ఈ షీకాకాయ అయినా కుంకుడుకాయ అండి. సో న్యాచురల్ న్యాచురల్ అండి ఎప్పటికైనా. సో మీరు కూడా ఈ న్యాచురల్ షాంపూని, డిష్ వాషర్ని ప్రిపేర్ చేసుకొని హెల్దీ లైఫ్ని లీడ్ చేస్తూ మీ హెయిర్ని కాపాడుకుంటారే అనుకుంటున్నానండి. వీడియో మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు షేర్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకాస్త మెంబర్కి రికమెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.